చిన్నప్పటి నుంచి ఎన్నో కలలతో పెరిగిన ఇద్దరమ్మాయిల జీవితం ఒక్క సంఘటనతో తారుమారు అయింది. పెళ్లి అనే బంధంతో కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నామని స్నేహ, సమీరాలు పట్టలేనంత సంతోషంలో మునిగిపోయారు. అయితే స్నేహ జీవితంలో ఓ అపరిచిత వ్యక్తి ఎంట్రీతో ఆమె జీవితం క్షణాల్లో నాశనం అయింది. మరోవైపు లావుగా ఉండటం వల్ల చిన్నప్పటి నుంచి అవమానాలు పడిన సమీరా జీవితంలో మంచి రోజులు వచ్చాయనుకునే లోపే ఓ షాకింగ్ ఘటన సమీరా జీవితాన్ని కుదిపేసింది. అసలు ఈ ఇద్దరు అమ్మాయిల జీవితం ఇలా అవ్వడానికి కారణం ఎవరు? దీనికి కారకులైన వారిని స్నేహ, సమీరాలు కనిపెడతారా?
మరుసటి రోజు ఇంకొకరితో పెళ్లిపీటలపై కూర్చోవాల్సిన అమ్మాయి కళ్ళు తెరిచి చూస్తే ఒక హోటల్లో బెడ్ పైన ఎవరో తెలియని వ్యక్తి పక్కన అరకొర బట్టలతో నిద్రలేస్తే, అనుకోకుండా ఆమెని పెళ్లి చేసుకోవాల్సిన వాడు తలుపు తడితే ఆ అమ్మాయి జీవితం ఏమైంది?
ఏ ఏ రేపే పెళ్ళి. నా మాట విను, ఒక్కరోజు ఆగు.
ఇలా చూడు, రేపు కదా పెళ్ళి. ఈ రోజుకి ఇంకా నువ్వు నా ప్రేయసివే.
Please.
Let's enjoy baby.
పది నిమిషాల్లో పెళ్లిపీటల మీద పారాణితో ఉండాల్సిన అమ్మాయి కాని వేరేవాడితో మొదటి రాత్రి చేసుకుంది. ఎందుకు? దానికి కారణమెవరు? అసలు స్నేహ పెళ్లి ఆగిపోవడానికి కారణం ఎవరు? విధి ఆడిన నాటకంలో తను బలయిందా? లేక ఇంకెవరో తన లైఫ్తో ఫుట్బాల్ ఆడుతున్నారా?
సమీరా నా దగ్గరకొచ్చింది. ఉత్తినే రాలేదు, కడుపులో బిడ్డతో సహా వచ్చింది.
వాట్? ఏం మాట్లాడుతున్నావే? How is it possible?
Sameera, ఇన్ని రోజులకి నీకు నీ కష్టాల నుంచి బ్రేకప్ అయిపోతుంది. You are a free bird now.
Sameera దేశంలోనే అతిపెద్ద గ్రూప్ రావు అండ్ కో విశ్వేశ్వరరావు ఏకైక వారసుడు సంజయ్తో పెళ్లైన తర్వాత రోజు కళ్ళు తిరగడంతో తన ఫ్రెండ్ డాక్టర్ నవ్య దగ్గరకు వెళ్ళింది.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా?
It's too late.
Please promise చేయి, ఈ విషయం మన మధ్య ఉండాలి. ఇప్పుడు సంజయ్ని ఎలా ఫేస్ చేయాలి?
తనకు ప్రెగ్నెన్సీ అని రిపోర్ట్స్ రావడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో సమీరా అక్కడి నుండి కంగారుగా బయలుదేరుతుంది.
మత్తులోనే కళ్ళు తెరిచిన స్నేహకు తన ముందు ఎవరో తెలియని వ్యక్తి తన రూమ్ నుంచి బయటకు వెళ్తున్నట్లు కనిపించాడు. తాను మత్తులో ఉండటంతో అతను ఎవరో స్నేహకు అర్థం కాలేదు. అసలు ఏం జరిగిందో అర్థం కాక స్నేహకు తల బద్దలైంది. రాత్రి జరిగిన సంఘటన ఒక్కొక్కటిగా తనకు గుర్తుకు వస్తుంది. మరోవైపు తాను ప్రెగ్నెంట్ అని తెలుసుకుని సమీరా టెన్షన్ పడుతుంది.
ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీయా? నువ్వు సరిగ్గా చూసావా?
ఇది నా రిపోర్టేనా? నో, ఛాన్సే లేదు. సంజయ్తో నిన్నే పెళ్ళయింది. నేను ఇంతవరకు ఎవరితోనూ ఫిజికల్గా కలవలేదు.
It's too late Sameera. చిన్నప్పటి నుంచి ఫ్రెండు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడేం చేయలేము. ప్రెగ్నెన్సీ తీయాలన్నా చాలా రిస్క్. సమీరా, సమీరా.
తాను ప్రేమించిన వైభవ్ను పెళ్లి చేసుకోబోతుండటంతో స్నేహ ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఏ ఆపండి, my bum is itching. You stupid. బా, ఎంత కసి పెట్టుకున్నారు నా మీద, దొంగ మొహాలారా. నేను ప్రేమించిన వాణ్ణి, నాకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకోబోతున్నాను. అంతకన్నా ఏం కావాలి? అయినా మీకులాగా నేను గొర్రెలాగా తల వంచుకుని తాళి కట్టించుకోవట్లేదు.
స్నేహ హైదరాబాద్లోనే పెద్ద బిజినెస్ మ్యాన్ రంగనాథ్ కూతురు. చిన్నప్పుడే తల్లిని కోల్పోవడంతో కన్నతల్లి ప్రేమకు దూరమవుతుంది స్నేహ. కాని అమ్మమ్మ ఆ లోటు లేకుండా స్నేహాని కంటికి రెప్పలా కాపాడుతుంది. స్నేహ తండ్రి రంగనాథ్ ఇంకొక పెళ్లి చేసుకోవడంతో సవతి తల్లి జయంతి, సవతి చెల్లి పర్ణిక ఎప్పుడూ ఏదో ఒక విధంగా స్నేహాని కష్టపెడుతూనే ఉండేవారు. స్నేహ మాత్రం తన కష్టం సుఖం ఇలా ఏదైనా సరే అమ్మమ్మకు చెప్పుకునేది. అలా ఉన్న స్నేహ లైఫ్లోకి వచ్చాడు వైభవ్. కాలేజీలో వైభవ్ని కలిశాక వైభవ్ కేర్కి అటెన్షన్కి వైభవ్ మీద మనసు పారేసుకుంది స్నేహ. ఇంకొక రెండు రోజుల్లో అదే వైభవ్తో స్నేహ పెళ్లి. కాని స్నేహ ఊహించని విధంగా ఈ ఒక్క రాత్రి తన జీవితాన్ని మార్చబోతుంది అని కలలో కూడా అనుకోలేదు.
డాక్టర్ నవ్య మనసులో చాలా సంతోషంగా ఉంటుంది. తన దగ్గర ఉన్న ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని వేరొక న్యూ నెంబర్ నుంచి గోపాల్ అండ్ సంజయ్కి, విశ్వేశ్వరరావుకి వాట్సాప్లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్ని పంపుతుంది.
మరోపక్క అక్క జీవితాన్ని నాశనం చేయాలని సవతి చెల్లి స్నేహ తాగే డ్రింక్లో మత్తుమందు కలుపుతుంది. అది తెలియని స్నేహ ఆ డ్రింక్ తాగుతుంది. ఆ తర్వాత స్నేహను ఎవరో అపరిచిత వ్యక్తి ఉన్న రూంలోకి సవతి చెల్లి పర్ణిక పంపిస్తుంది. డాక్టర్ నవ్య పంపించిన రిపోర్ట్ చూసి సమీరా తండ్రి కోపంతో ఊగిపోతాడు.
హాస్పిటల్ నుండి బయలుదేరిన సమీరా ఇంటికి చేరుకుంటుంది.
ఏ మొహం పెట్టుకుని ఇంటికి వచ్చావు? నువ్వు నా కూతురు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది.
ఏమైంది నాన్న? ఎందుకంత కోపంగా ఉన్నారు?
ఛీ, బరి తెగించేసావే. చేసిందంతా చేసి మన ఇంటి పరువు మంట కలిపి ఏమీ తెలియనట్టు ఏమైంది నాన్న అని ఎంత అమాయకంగా అడుగుతున్నావే. ఇదిగో నీ మహానటి పెర్ఫార్మెన్సు నా ఫోన్లోకి వచ్చింది.
నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి.
ఎందుకు వినాలి? ఒక్క రోజులో ప్రెగ్నెన్సీ ఎలా వస్తుందే చెప్పు. దీనికి కారణం ఎవరు?
తెలీదు నాన్న, నన్ను నమ్మండి.
నిజం చెప్పు. సంజయ్ని ముందే కలిసావా?
నాన్న, నేను సంజయ్నే కాదు, అసలు ఎవ్వరినీ కలవలేదు. గత ఆరు నెలలుగా ఇంట్లోనే ఉన్నాను. నేను ఫిజికల్గా ఎవరినీ కలవలేదు.
నేను నీకు పిచ్చోన్లా కనిపిస్తున్నానా? పిచ్చి పిచ్చిగా సమాధానం చెప్తున్నావు. నీకు తెలియకుండా ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది?
నేను అబద్ధం చెప్పట్లేదు నాన్న. నేను ఎంత ప్రయత్నించినా ఏం అర్థం కావడం లేదు.
నువ్వు ఇంటికి రాకుండా చచ్చిపోయినా నేను బాధపడేవాడినే కాదు. అసలు నీకు పెళ్ళి అవడమే కష్టం. విశ్వేశ్వరరావు కోరి మరీ వాళ్ళ కొడుకు సంజయ్నిచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళు ఎంత పవర్ఫుల్లో తెలుసా? కొన్ని ఇయర్స్గా మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్క రోజులో క్లియర్ చేశారు. ఈ విషయం తెలిసిందంటే ఒక్క రోజులో మనం రోడ్డుపై ఉంటాం.
కావాలంటే సీసీ కెమెరాలు చెక్ చేయండి. నేను ఇంట్లో నుండి అసలు బయటకు వెళ్ళలేదు.
నాకు చిన్న ప్రూఫ్ దొరకాలి, కన్న కూతురు అని కూడా చూడను.
మరోవైపు స్నేహ ఉన్న రూమ్ కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా కన్న తండ్రి రంగనాథ్, ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్న వైభవ్లు కనిపించారు. స్నేహను ఆ స్థితిలో చూసి వాళ్ళిద్దరూ షాక్ అయ్యారు. స్నేహను చూసిన వైభవ్కు నోట్లో నుంచి మాటలు రాలేదు. తాను ఏ తప్పు చేయలేదని స్నేహ కళ్లతోనే వైభవ్కు చెబుతుంది.
నాకేం తెలీదు నాన్న.
నోర్మాయ్, నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? తల్లి లేని పిల్లాని ఫ్రీడమ్ ఇస్తే ఇదా నువ్వు చేసే పని? ఛీ! కూతురిని చెప్పుకోవాలంటేనే సిగ్గుగా ఉంది.
వైభవ్,
ఛీ, ఇంత చూసాక కూడా ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావా?
నిజంగా అసలు నైటే చిన్నప్పటి నుంచి నేను ఇష్టపడుతున్నాను.
ఛీ, నీతో మాట్లాడటం వేస్ట్. నిన్ను నమ్మినందుకు బాగానే బుద్ధి చెప్పు. అంత చూసాక కూడా ఇంకా నిన్ను నమ్మాలా? ఇంకొక నిమిషం నా ముందున్నా నేనేం చేస్తానో నాకే తెలియదు. Just get lost Sneha. ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు. Good bye, good bye forever.
Vaibhav, Vaibhav.
ఛీ, you cheat.
అదే సమయంలో డాక్టర్ నవ్యకు సంజయ్ నుండి కాల్ వస్తుంది.
Hello Navya, how you?
Hi Sanjay, I'm fine.
I need a help from you. చాలా పర్సనల్, సమీరా గురించి.
ఏమైంది సంజయ్?
ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమా కాదా అని చెప్పాలి. నాకు ఇష్టం లేకపోయినా ఆ బండదాన్ని నేను చేసుకోవాల్సి వచ్చింది. నేను అమెరికాకి బిజినెస్ పని మీద వచ్చాను.
నేనంటే నీకిష్టమని తెలుసు. ఈ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ నిజమే అయితే సమీరా నా లైఫ్లో ఉండదు.
డాక్టర్ నవ్య చెప్పలేని ఆనందంతో,
షూర్ సంజయ్, మన ఫ్రెండ్స్ అందరూ కూడా సమీరను అసలు ఎందుకు చేసుకున్నావో అర్థం కాక రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు.
అందరికీ ఇండియా వచ్చాక సమాధానం చెప్తాను.
ఇప్పుడే కన్ఫర్మ్ చేస్తాను Sanjay, give me one minute.
Five minutes ఆగి సంజయ్కి కాల్ చేసి,
Hello Navya,
Sanjay, hundred percent ఇవి genuine reports. Sameera is pregnant.
మా ఇంట్లో వాళ్ళకెంత చెప్పినా దీన్ని నాకు అంటకట్టారు. ఓకే నవ్య, నేను ఇండియా రాగానే నేను కలుస్తాను.
సంజయ్ వెంటనే సమీరా తండ్రి గోపాల్కి కాల్ చేసి చాలా కోపంగా
గోపాల్ గారు, మీ అమ్మాయి చేసిన పనికి నా పరువు పేరు అంతా అంతా సర్వనాశనం అయిపోయాయి.
బాబు, నేను చెప్పేది వినండి కొంచెం.
మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నేను రేపే ఇండియా వస్తున్నాను. మీ అందరి అంతు చూస్తాను.
అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. అదే సమయంలో సంజయ్ తండ్రి విశ్వేశ్వరరావు గోపాల్కి కాల్ చేస్తాడు. గోపాల్ వణికిపోతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు.
హలో,
నమస్తే గోపాల్ గారు.
నమస్తే సార్. నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను. నా వల్ల మీకు నిజంగా చాలా నష్టం జరిగింది సార్.
ఏం మాట్లాడుతున్నారు గోపాల్ గారు?
నా నోటితో నేను చెప్పలేను, కానీ చెప్పక తప్పడం లేదు.
ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదనుకుంటున్నారా ఏంటి? మీరేం టెన్షన్ పడకండి. సమీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి చాలు. నాకు అన్ని విషయాలు తెలుసు.
అది కాదు విశ్వేశ్వరరావు గారు.
సమీరా ప్రెగ్నెన్సీ విషయమే కదా. సంజయ్ ఏదో ఆవేశంలో అలా మాట్లాడాడు. తనే రేపు మీ ఇంటికి వస్తాడు, నేను మాట్లాడతాను. ఏదేమైనా సరే సమీరానే మా కోడలు.
గోపాల్కి ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నిశ్శబ్దంగా ఉండిపోతాడు.
ఈ ఇంట్లో వాళ్ల మధ్య నువ్వు ఉండలేవని కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్ళమని స్నేహను వాళ్ళ అమ్మమ్మ ఇంటి నుంచి దూరంగా పంపిస్తుంది.
Welcome Sanjay.
Uncle, Sameera అని పిలవండి. నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
గోపాల్ సంజయ్ దగ్గరకు సమీరాతో వెళ్లి ఒక రూంలో కూర్చుంటారు. సమీరాకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్లో ఉంటుంది.
Sameera, uncle, మీ ఇద్దరికీ అసలు ఏం జరిగిందో బాగా తెలుసనుకుంటా. ఇంత జరిగినా నాన్న సమీరాని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. కానీ దానికి చాలా ఇంపార్టెంట్ కారణం ఉంది. అదేంటో నేను చెప్తాను. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనవుతాను.
చాలా ఇంపార్టెంట్ కండిషన్స్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అది వింటున్న సమీరాకు భూమి కంపించినట్లనిపిస్తుంది. గోపాల్కి ఒంట్లో వణుకు మొదలవుతుంది. ప్రపంచంలో ఎవరు ఇంతవరకు వినని, ఎవరూ ఒప్పుకోలేని కండిషన్స్ అవి.
ఆ రోజు హోటల్లో జరిగిన దానికి స్నేహ ఒక బాబుకి జన్మనిస్తుంది. బాబును తీసుకుని వెళ్తే అనరాని మాటలు అంటారని ఊహించిన స్నేహ తనే ఒక జాబ్ చేసుకుంటూ చదువుకుంటూ బాబుని ప్రాణంలా చూసుకుంటుంది. అలా చూస్తూ ఉండగానే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. కాని తన పక్కన లేకపోయినా అమ్మమ్మతో మాత్రం ఎప్పుడూ ఫోన్లో టచ్లో ఉండేది స్నేహ. ఇంటికి రావాలా వద్దా, ఇంట్లో పరిస్థితుల గురించి ఎప్పుడూ అడిగి తెలుసుకునేది. సింగిల్ పేరెంటింగ్లో స్నేహ ఎన్నోసార్లు హోప్ని లూజైనా యువన్ని చూడగానే ఎక్కడలేని ధైర్యం తెచ్చుకొని తన లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తుంది.
గోపాల్ ఇంటికి ఉన్న సీసీ కెమెరాలో గత ఆరు నెలల ఫుటేజ్ మొత్తాన్ని చెక్ చేస్తాడు. అందులో సమీరా బయటకు వెళ్ళినట్లు కాని, ఎవరైనా లోపలికి వచ్చినట్లు కాని ఒక్క ఆధారం కూడా దొరకదు. గోపాల్కి సమీరాపై కొంచెం కోపం తగ్గుతుంది. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలనుకుంటాడు. దీని వెనుక ఏదో పెద్ద కుట్ర ఉందని అనుకుంటాడు. డాక్టర్ నవ్యకి సమీర మీద అంత పగ ఎందుకు? సమీరాకి డాక్టర్ నవ్య అసలు నిజం తెలిస్తే ఏం జరుగుతుంది? నవ్యని నమ్మి తన ప్రెగ్నెన్సీ గురించి చెప్పి సమీరా తప్పు చేసిందా? సమీరా ఆరు నెలల నుంచి బయటకు వెళ్లకుండా, ఎవర్నీ కలవకుండా ఎలా ప్రెగ్నెంట్ అయింది?
మేడం, మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్తాను, కానీ మీరు కొంచెం గుండె ధైర్యం చేసుకుని వినండి.
చెప్పండి,
అసలు మీ పెళ్ళి ఆగిపోవడానికి కారణం ఎవరనుకున్నారు? మీ చెల్లి పర్ణిక.
ఎందుకు? తనకేం అవసరం?
ఎందుకంటే తను వైభవ్ మీద మనసు పారేసుకుంది కాబట్టి.
దానికి నన్ను బలి చేయడం ఎందుకు?
అయినా వాళ్ళ మధ్యలో ఉండటం కంటే మీరు దూరం ఉండటమే మంచిదైంది. డబ్బు కోసం రక్తం తాగే రాబందులు వాళ్ళు.
ఇవన్నీ నీకెలా తెలుసు?
ఎందుకంటే ఆ వీడియోలో ఉన్నది <laughs> నేనే కాబట్టి. ఆ రోజు నన్ను హోటల్ గదిలోకి పంపింది మీ నాన్నే కాబట్టి. అసలు యువన్ తండ్రి ఎవరు? వైభవ్ పర్ణికని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? ఇప్పుడు స్నేహ యువన్ని కాపాడుతుందా? అసలు స్నేహకి కాల్ చేసింది ఎవరు? తన లైఫ్తో ఆడుకున్న వాళ్ళని స్నేహ ఏం చేస్తుంది?
తనకు ప్రెగ్నెన్సీ రావడానికి కారణం ఎవరో సమీరా కనిపెడుతుందా? తన లైఫ్తో ఆడుకుంటున్న వారిని స్నేహ ధైర్యంగా ఎదుర్కొంటోందా? యువన్ తండ్రి ఎవరో స్నేహ తెలుసుకోగలుగుతుందా? ఈ రెండు కథల్లో ట్విస్టులను తెలుసుకోవాలంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి pocket fm యాప్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తి కథను వినేయండి.
Stay tuned to Pocket F M.